శ్రీమతి నారా భువనేశ్వరి గారు, మేనేజింగ్ ట్రస్టీ, ఎన్టీఆర్ ట్రస్ట్, అలాగే మన కుప్పం ముద్దుబిడ్డ, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారి సతీమణి, ఆవిడ పర్యటన
తెలియజేయడానికి, అలాగే మరికొన్ని
అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా కుప్పంలో జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అనేది తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఇరవై ఒకటి సారీ ఇరవై ఆరవ తారీఖు నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నాలుగు రోజుల పాటు కుప్పంలో శ్రీమతి భువనేశ్వరి గారు పర్యటించనున్నారు. గత ప్రభుత్వం
ముందు నుంచి కూడా
నియోజకవర్గంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు భువనేశ్వరి గారు చేసుకుంటూ వచ్చారు. అది మనందరికీ తెలుసు. ఎన్టీఆర్ సంజీవని క్లినిక్ అయితేనేమి, అలాగే ఎన్టీఆర్ మొబైల్ మెడికల్ బస్ అయితేనేమి, మెడికల్ క్యాంప్స్ అయితేనేమి, రక్తదాన శిబిరాలు అయితేనేమి, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఇంటర్నేషనల్ ఫౌండేషన్కి
వెళ్ళటం, గ్రామీణ ప్రాంత విద్యార్థులకి
సైన్స్ అండ్ టెక్నాలజీ మీద అవగాహన కల్పిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రయోగశాలలు ఇవన్నీ చూసి అక్కడ ఉండేటటువంటి
పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అయ్యేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అట్లాగే అక్కడి నుంచి గుడిచెంబు గారి విలేజ్కి వెళ్తారు. అక్కడ ఉమెన్ తోటి ఇంటరాక్షన్, మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం. మీరు గమనిస్తే
మేడం గారు మహిళల యొక్క అభ్యున్నతి కోసం ఈ కుప్పం
ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం కావచ్చు, బ్యాంగిల్స్ తయారీ కావచ్చు, ఈ మగ్గం వర్క్స్ కావచ్చు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేయటం, అలాగే కుట్టు మిషన్లు ఇవ్వటం, ఇవన్నీ కూడా చూసాం. ఒక మహిళ అభ్యున్నతి జరిగితే ఆ కుటుంబం యొక్క అభివృద్ధి అనేది జరుగుతుందని ప్రగాఢంగా నమ్మి చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడలో మేడం కూడా ట్రస్ట్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకని వచ్చిన ప్రతిసారి కూడా మహిళ ఇంటరాక్షన్ అయ్యి
కోవటం, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళ జీవితాలు అభివృద్ధి చెందడానికి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఉమెన్ తోటి ఇంటరాక్షన్ కార్యక్రమాలకి ఆవిడ మాకు ఏర్పాటు చేయమని చెప్పనేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఆ విలేజ్ ఉమెన్స్ తోటి మీటింగ్ అయిపోయిన తర్వాత పిఎస్కి వెళ్ళిపోతారు.
అక్కడ ఇంపార్టెంట్ లీడర్స్ తోటి.
కోఆర్డినేషన్ కమిటీ లీడర్స్ తోటి మీటింగ్ అనేది ఉంటుంది. తర్వాత పక్క రోజు ఇరవై ఏడో తారీఖు ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర మధ్య పబ్లిక్ నుంచి గ్రీవెన్సెస్ తీసుకుంటారు. తర్వాత ఇండియన్ బ్యాంక్ ఓపెనింగ్ చేస్తారు పది ఇరవై కల్లా. తర్వాత కడా ఆఫీస్కి రావడం జరుగుతుంది. అక్కడ కూడా ALEAP, Association for Lady Entrepreneurs of Andhra Pradesh ఆధ్వర్యంలో మహిళలకి ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద అవగాహన కార్యక్రమం, తర్వాత వాళ్ళకి లోన్స్ ఇప్పించి వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి కావాల్సినటువంటి ఒక కార్యక్రమాన్ని ఉద్దేశించి మేడం ఇంటరాక్ట్ అవుతారు ఉమెన్ తోటి. అక్కడి నుంచి
నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా
అలాగే ప్రభుత్వ తరపున కార్యక్రమాలన్నీ రూపొందిస్తున్నారు. విలేజ్లో drains, under ground drainage system కోసం నూట పది కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
ఇట్లా అన్ని కార్య
రెండు వేల ఇరవై నాలుగుకు ముందు కుప్పం, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కుప్పం అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. ఇంకా రెండు కంపెనీలు, స్నైడర్ అని చెప్పిన ఒక కంపెనీ, ఇంకా కూడా ఒక మనకి గార్మెంట్స్ కంపెనీ కూడా ఒకటి త్వరలో ఫైనలైజ్ అవుతున్నాయి. దానికి సంబంధించి ఆల్రెడీ అన్ని చర్చలు పూర్తయినాయి. వాటి ద్వారా కూడా మళ్ళీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేదానికి రమారమి ముప్పై నుంచి నలభై వేల మధ్య ఎంప్లాయ్మెంట్ క్రియేట్
దానికి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కడా అధికారులు అయితేనేమి, అట్లాగే మేము పార్టీ తరఫున కానీ కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్తాను. హండ్రెడ్ పర్సెంట్ ఈ కుప్పం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుతారని మీ అందరికీ సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నా కూడా మీడియా మిత్రులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నియోజకవర్గం కాబట్టి కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది. మా దృష్టికి తీసుకొచ్చి వాటిని మనం పరిష్కరించే దిశగా ముందుకు వెళ్దాం. వంద శాతం చంద్రబాబు నాయుడు గారు చాలా సిస్టమేటిక్గా ఏదన్నా నడవ నడవాలని కోరుకుంటారు. ఆ విధంగా
నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళ.
తెలియజేసుకుంటూ మరొకసారి మీడియా మిత్రులందరూ కూడా ఈ డెవలప్మెంట్ అయ్యేటటువంటి
వైవీఆర్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.